నమస్తే అండి, నేను ఎన్టీఆర్ డిస్టిక్లో సిహెచ్ఓగా పనిచేస్తున్నాను. అయితే మేము గత 2019లో రిక్రూట్ అయ్యామండి కమ్యూనిటీ health ఆఫీసర్లుగా. ఇదంతా ప్రాసెస్ అనేది కూడా మా సిహెచ్ఓ గారు చెప్పి ఉన్నారు. ఎలాగంటే ముందుగా ఎగ్జామ్ కండక్ట్ చేయడం, దానిలో మెరిట్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ 6 నెలలు ట్రైనింగ్ ఇవ్వడం, 6 నెలలు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం, దానిలో పాస్ అయిన వారికి ఉద్యోగం ఇవ్వడం అనేది ఆయా విలేజెస్లో జరిగిందండి. అయితే మేము జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా మేము విలేజ్లో మా సేవలు అనేవి అందిస్తూ వస్తున్నాము. ఎందుకంటే మేము కొత్తగా బీఎస్సీ చదివి అలా బయటకు వచ్చిన వాళ్ళం కాదండి. ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వెంటిలేటర్ పై ఉన్నటువంటి మరణాపాయ స్థితిలో ఉన్నటువంటి పేషెంట్లను కూడా మేము హ్యాండిల్ చేసి వచ్చిన వాళ్ళమండి. ఆ వర్క్ ఏమైతే మేము ప్రైవేట్ హాస్పిటల్లో కూడా నేర్చుకుని ఉన్నామో, చేసుకుని ఉన్నామో అదంతా కూడా మేము విలేజ్లో అవలంబించడం, అక్కడున్న వారికి మా చేతనైనంత సహాయం అంతా కూడా చేస్తూ వస్తున్నామండి. సర్వీసెస్, ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం నుంచి, అలాగే వారికి ఇంజక్షన్ నుంచి, అలాగే వారి డ్రెస్సింగ్లు కానీ, బెడ్ రిడన్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకి కేర్ ఎలా ఇవ్వాలి అన్నీ ఎడ్యుకేట్ చేస్తా వాళ్ళకి చేయాల్సినటువంటి సహాయం అంతా కూడా మేము విలేజ్ లెవెల్లో చేస్తూ వస్తున్నామండి. అయినప్పటికీ మాకు కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నాయండి. అదేంటంటే మా శాలరీ విషయం. ఎంత కష్టపడ్డా కానీ పనిచేసిన వాళ్ళు ఏమనుకుంటారండి, జీతం కోసమే ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు ఇస్తారా అని. అలాగే మేము కూడా గవర్నమెంట్లో పనిచేస్తూ వస్తున్నాం, మేము కూడా దానికోసమే ఎదురు చూస్తూ వస్తున్నామండి. ఇప్పుడు కూలీలకు కూడా వాళ్ళ కూలీ అనేది పెరుగుతూ వస్తుందండి. అంతకుముందు 100 రూపాయలు, తర్వాత 125, 200, ఇప్పుడు 300 అండి. కానీ మేము బీఎస్సీ నర్సింగ్ 4 సంవత్సరాలు ఎక్కడో చదివి మా తల్లిదండ్రుల కష్టంతో మేము ఈ ఉద్యోగంలోకి వచ్చామండి. కానీ మేము జాయిన్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు నేను జాయిన్ అయ్యి 5వ సంవత్సరం అండి. ఆ వచ్చినప్పుడు 25,000 ఎలా ఉందో అలాగే ఉందండి. కూలీలకు వెళ్ళే వారికి ఇప్పుడు జీతం వాళ్ళ కూలీ 300 అయిందండి. అంతకుముందు గత సంవత్సరంలో 200, కానీ ఇప్పుడు వాళ్ళకి 300. డైలీ చేసుకునే పని వాళ్ళకు కూడా జీతం పెరుగుతుంది, కానీ మాకైతే జీతం అనేది పెరగట్లేదండి. మేము గవర్నమెంట్ వారి నుంచి కోరుకునేది ఏంటంటే మాకు రావాల్సిన ఎన్హెచ్ఎం ఉద్యోగులతో ఏదైతే సమానంగా 23% హైక్ ఇచ్చారో అది మాకు కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే గత సంవత్సరం వరకు కూడా ఈపీఎఫ్ అనేది కట్ అయిందండి ప్రతి ఉద్యోగికి కూడా మా సిహెచ్ఓల్లో. కానీ అది కూడా ఇప్పుడు తీసివేయటం, తొలగించడం జరిగిందండి. దాన్ని కూడా పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మేము ఉన్నటువంటి కొన్ని health సెంటర్లు అన్నీ అద్దెల భవనాలండి. ఒకవేళ ఏదన్నా అద్దె ఇంట్లో ఉంటే ఆ నెల అద్దె చెల్లించకపోతే వాళ్ళు ఖాళీ చేయమని చెప్తూ ఉంటారండి. కానీ మాకు వస్తున్నటువంటి శాలరీ అది కూడా ఇన్ టైంలో రాదండి. కొన్నిసార్లు మేము అద్దె కూడా పే చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. అటువంటి సమయాల్లో ఆ యజమానులు ఏం చేస్తున్నారు, ఇల్లు ఖాళీ చేయమని చెప్తా వస్తున్నారండి. అటువంటి ఇబ్బందులు మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటి వరకు మా యూనియన్ వాళ్ళు మేము రిప్రజెంటేషన్లు ఇస్తూ వచ్చాం, కానీ ఆ రిప్రజెంటేషన్ వల్ల ఉపయోగం ఏమీ లేదండి. అందుకనే మేమందరం కూడా 80% ఆడపిల్లలమే ఉన్నాము. చిన్న బిడ్డలను కూడా వదిలేసి ఈ రోడ్ల మీదకి రావడం జరిగిందండి. మా పరిస్థితిని మేము అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం అర్థం చేసుకొని వాటిని మాకు తీరుస్తానని మేము మనస్ఫూర్తిగా మా సిహెచ్ఓస్ తరపున మీకు వినయంగా మా డిమాండ్స్ను తెలియజేస్తున్నామండి. నమస్కారం.